అరే స్టేటస్లో పెడతారు.
నువ్వు ఏడకొచ్చే రాలేకపోతుంది, కళ్ళల్లో దిగుతున్నావురా.
స్టేటస్లు పెట్ట ఏం పెట్టాలి కానీ. అరే హాయ్ గాయ్స్, ఈరోజు వచ్చేసి నా ఛానల్లోనే అత్యంత ఎదవ ఒకడు ఉన్నాడు. వాడు ఎంత ఎదవంటే విన్నకొండ మొత్తం మీద మొత్తం ఫైండ్ అవుట్ చేస్తే ఈడే ఎదవ ఫస్ట్ వస్తాడనమాట. వీడు మార్నింగ్ నుంచి ఇదిగో చూడండి సరే, వీడు మార్నింగ్ నుంచి కనీసం బర్త్డే అన్న సంగతి కూడా నాకు చెప్పలేదు, తెలియనే తెలీదు. ఇప్పుడు సైలెంట్గా వచ్చి బావా ఇవాళ నా బర్త్డే బావా, పార్టీ ఇస్తా బావా అని చెప్పేసి అని ఈ కింద ఫుడ్ ఇవన్నీ ఏర్పాటు చేశాడు. ఇది ఏమనాలి చెప్పండి? ఇప్పుడు నేను సడన్గా ఏం చేసి కేక్ వంటలకి తీసుకొని వచ్చాం. మనం ఏడని చూస్తామా? ఈ ఎదవ ఫోటోని చూపిస్తాను నేను.
మామ నా కూలింగ్ తగ్గిపోతుంది మామ, కూలింగ్ తగ్గిపోతుంది బీరు.
వీడి బాధ వీడిది.
మ్యాచ్ ఫిక్సింగ్లు జరిగినాయి.
ఇంకా ఇక్కడ ఉన్నారు ఇంకా జీవులు, వీళ్ళ బాధ వీళ్ళది. సరే ఎనీవే
ఇప్పుడు ఫీల్డింగ్ ఉంటుందిరా.
కుర్రోడిది బర్త్డే, ఇవాళ ఏం అనకూడదు కాబట్టి happy birthday రా బావా. అరే బావా బావా
అగ్గిపెట్టా.
పంజాబే నాకు happy
happy birthday రా బావా. లైఫ్ లాంగ్ నువ్వు ఇలానే మమ్మల్ని ఏదిస్తానే ఉండు, మేము వింటే ఆనందపడతా ఉన్నాం.
ఫీల్డింగ్ పడతారు. ఫస్ట్ లోనే కొట్టేవాడు. మొన్న
అరే రే గోపిక రే
మన జీవితాలే మనలాగానే ఉంది.
అరే కాదు కాదు కాదు,
ఆ సినిమాలో డైలాగ్ ఉందిగా,
చెప్పు.
ఆరిపోయే జీవితానికి నిప్పేది.
ఏ వద్దు వద్దు వద్దు. ఏ వాడు ఇప్పుడే పుట్టాడు రా, వాడు ఇప్పుడే పుట్టాడు రా. Life long. అరే నవీను
ఇది కూడా మనలాగానే అగ్గిపెట్టా.
ఆరిపోయే జీవితానికి నిప్పులు ఎందుకు?
ఏంటంట
ఎలిగిన కానీ ఎలిగిలేకపోతున్నావుగా.
వాడి పని కూడా అయిపోయింది.
గాలి తాగుతుంది. చుట్టుముట్టండి చుట్టుముట్టండి.
అరే మనసులో నవీన్ పేరు తెలుసుకో.
అదిగో
గట్టిగుందో.
happy birthday రా నవీను.
ఏంది గట్టిగుంది?
అంతే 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 అంతే. ముందుకనరా,
ఏంది గిరి, ఏం చేస్తున్నా?
నేనేం చేయట్లేదు గురు. అది అది నువ్వు చేసే గురు,
ఇదిగో గిరి.
happy birthday.
నువ్వు చేసేదే గురు, మేమేం చేయట్లేదు గురు. అది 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 అది.
అది అది
రే నవీన్ ఒకసారి చూడు, నవీన్ ఒకసారి చూడు, ఒకసారి చూడు నవీన్, నవీన్ కట్ చేస్తున్నావు.
నువ్వు ఆగురా, ఓ ఫోటోని తీసుకొని.
సరే కట్ చేయి.
అది చూడరా, లైట్ రాకేష్ కనపట్లేదు.
అరే ఏంట్రా ఈడు మర్డర్
నేను ఫస్ట్ లోనే చెప్పా.
ఇటారా ముందుకు రారా.
చేస్తున్నాడు ఏంట్రా?
వాడి దగ్గర ఉందిరా, దిలీప్ గారి దగ్గర.
అరే నేను ఫస్ట్ లోనే చెప్పాగా,
అరే ఈడేది మర్డర్ చేస్తున్నాడు.
రేపు గుంటూరు పోతే అయ్యే చేసేదాడు.
అరే ఏది బావ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాడు కదా గుంటూరు.
పోతున్నాడు. అది పిత్తిందిలే, పో బో, అది పిత్తిందిలే పో.
అబ్బా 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 ఏం కొట్టావురా.
అమ్మని
అయిపోయింది అయిపోయింది, ఎందుకు వదిలిపెట్టలేదు దాన్ని.
ఇదేంద్రా కేకు సాగదీస్తుంది?
ఏందో కేక్ కోయడం ఏందో, మేము దాన్ని చూడడం ఏందో.
ఆ పక్కన జల్లి ఎంత ఉందిరా బావా, నీ బర్త్డే ఉందిరా ఆడ పైన.
అరే అట్టపెట్ట ఉంచొచ్చు కదా,
అరే పైన నీ బర్త్డే ఉందిరా. అరే ఆటపట్టి మీద పెట్టుకోవచ్చు కదా.
అట్టపెట్ట మీద కోయాల్సింది, మట్టి మట్టిగా అవుతుందిరా.
ఆగా అట్టపెట్టి మీద పెడితే ఆ గోపి
ఏందిరా
రే మేము తినేది ముగ్గురమే.
ఆగరా, నేను పెట్టనేరా.
నేను పెడతాను, నేను పెడతా.
వీడి తెలుసా
అవును గురు నేను పెట్టనే గురు.
నువ్వు వద్దు, నువ్వు చెయ్యి కదిలీకు, నేను
చెప్పి గాడికి.
అరే అరే అరే
పెడతాను. తెలియదు, నేను పెడతాను రా,
నువ్వు అందుకే ఇది తెచ్చుకుని నేను
కాదురా, ఇప్పుడు నీ బర్త్డేనా కాదా
అది కాదు, ఇది చూడు చెప్పి
నేను పెడతాను.
బావా? నీ బర్త్డేనా కదా?
చూసారా నేను
నీ బర్త్డేనా కదా?
ముసలామందిరా అది.
అరే రే నీదేనా బర్త్డే?
ఏ
సరే తీరా వీడియో తీ ముందు. సరే ఫోటో తీ, ఫోటో తిని రా ముందు, తింటా కానీ ఫోటో తీ.
12 బ్రాండ్. రే నా పార్సిల్ నా కూలి నెగ్గిపోతుందిరా.
నేను దగ్గర
నువ్వు తాగు.
అరే వద్దురా, అరే చెప్పి, అరే వద్దురా, అరే బాగలేదు, అరే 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 అసలు అరే నువ్వు వస్తావని నాకు తెలుసు, అందుకే నేను పిలవంది.
అరే నేను కాదు దింగుతా. వద్దురా
వీడియో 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 రికార్డ్ చేయరా, వీడియో రికార్డ్ చేయరా,
మామ ఒక్కసారి మామ
వీడియో ఆప, వీడియో రికార్డ్ చేయ. కాదు బావా, నీ బర్త్డేకి ఈ మాత్రం హల్చల్ అయిపోతే నేను ఎందుకుంటారా?
అయ్యా జగదీష్ మామ చూసిండు, జగదీష్ మామ చూసిండు.
ఎరా
స్టేటస్ పెట్టావా?
జారీస్ మా ఇప్పుడే చూశాడు. జారీస్ మా
వాడి బర్త్డే నేను ఇంకా బాగా చేద్దాం అనుకున్నా, వాడు ఇంకా సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఈ మాత్రమే ఇదనమాట. ఇంకా ఎక్కువే చేయాలరా నీకు, ఇది చాలా తక్కువ చేశాను. బావా సార్ చూడు,
2 రోజులు నిద్ర ఉండదురా.
ఎన్ని రోజులు?
రే జగదీష్ తేరా.
2 రోజులు ఊరు వస్తుందేంద్రా?